Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో సమన్వయకర్త తన్నీరు నాగేశ్వరరావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అమలు చేయలేని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాజీనామా చేయాలి. సంపద సృష్టించాకే సూపర్ 6 హామీలు అమలంటూ చంద్రబాబు చేతులెత్తేశాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక 8 నెలల్లోనే 70,000 కోట్లు అప్పు చేశారు. ఇదేనా సంపద సృష్టించడం? వైసీపీ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్ల కరోనా వంటి విపత్తును ఎదుర్కొని సంక్షేమ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాడు. చంద్రబాబు అంటేనే అంతా మాయ బూటకం. ఈసారి వెన్నుపోటు రాష్ట్ర ప్రజలకు పొడిచాడు. తన మాయ రాజకీయాన్ని ప్రజలకు చంద్రబాబు మరోసారి చూపించి మోకాలికి బోడిగుండు ముడిపెడుతూ సూపర్ 6 హామీలను వృద్ధి రేట్లకు లంకపెట్టారు. రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతాం. పాల్గొన్న రాష్ట్ర ఎంపీపీల సంఘ అధ్యక్షులు మార్కపుడి గాంధీ, పట్టణ అధ్యక్షులు వట్టెం మనోహర్, బూడిద నరసింహారావు, నాగబాబు, బత్తుల రామారావు, బద్దు నాయక్, కన్నమాల శామ్యూల్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొన్న ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నీతి ఆయోగ్ దాని మీద రాష్ట్ర ఆరోగ్య సూచి అని చెప్పి దాని మీద ప్రజెంటేషన్ ఇస్తూ సూపర్ 6 హామీలు మేము అమలు చేయలేము, ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అనుకున్న దానికన్నా దిగజారి ఉంది, మేము అనుకున్నది ఒకటి ఇక్కడ జరుగుతున్నది మరొకటి అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5.5 కోట్ల ప్రజానీకానికి మొత్తానికి కూడా ఆయన మనస్తత్వాన్ని ఆవిష్కరించారు. దానితోని ఆయన చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికలప్పుడు మేము హామీలు ఇచ్చామో సూపర్ 6 కానీ ఇతరత్ర హామీలు కానీ అవన్నీ కూడా మేము ఇప్పుడు ఏమీ అమలు చేయలేని పరిస్థితుల్లో ఉన్నాం. మాకు ఆర్థికంగా వెసులుబాటు ఉన్నప్పుడు, మాకు ఆర్థికంగా రెవెన్యూ పెరిగినప్పుడు మేము అవన్నీ కూడా అమలు చేస్తాం తప్ప ఇప్పటికి మేము అమలు చేయలేము అని చెప్పి ఆయన చెప్పకనే ఆయన మనస్తత్వాన్ని మొత్తం కూడా ఆవిష్కరించే ప్రయత్నం చేశారు. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగ్గయ్యపేట నియోజకవర్గం తరపున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇది పచ్చి మోసం. ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేసింది, వెన్నుపోటు పొడిచింది, ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా నమ్మించి నట్టేట్లో ముంచింది అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఆయన ఇప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నాకు సుదీర్ఘ అనుభవం ఉందని చెప్తున్నాడు, నాకు 40 ఏళ్ల ఇండస్ట్రీ అని చెప్పి చెప్తా ఉన్నాడు. అలానే మరొక 15 సంవత్సరాల పాటు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రంలో పనిచేశాడు. అంటే 15 సంవత్సరాలు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడు, మొత్తం కలిపి 40 సంవత్సరాల ఇండస్ట్రీ. ఆయన 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ పథకాలు ఏంటి, ఈ సంక్షేమం ఏంటి, ఈ వేల కోట్ల వ్యక్తి దాని తర్వాత ఎప్పుడైతే 2023 ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయో అప్పుడు మాట మార్చాడు. మాట మార్చి నేను కూడా ఇంతే సంక్షేమాన్ని ఇస్తాను, నేను కూడా సూపర్ 6 హామీల్ని అమలు చేస్తాను, ఏదైతే అమ్మఒడి కింద ఒక్క విద్యార్థికి ఇవ్వడానికే జగన్మోహన్ రెడ్డి గారికి 6,500 కోట్లు ఖర్చు అయితే ఎలా తప్పు, ఇంట్లో ఒకరుంటే ఒకరికి ఇవ్వడం ఏంటి, ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా 60,000 అయినా సరే ఇవ్వాలి అని చెప్పి ఆయన ఎన్నికలప్పుడు హామీ ఇచ్చాడు. ఆయన రెండు నాలుకల ధోరణి ఎన్నికల ముందే అర్థమైపోయింది అందరికీ. ఎందుకంటే రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది, రాష్ట్రం మరో శ్రీలంక అవబోతా ఉంది, రాష్ట్రం మొత్తం కూడా అప్పుల పాలైంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని రక్షించే వాళ్ళు ఎవరు లేరని చెప్పి ఒక సైడ్ మాట్లాడుతూ ఉన్నాడు. రెండో సైడ్ ఎన్నికలు వచ్చేసరికి నేను జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాలకి రెట్టింపు నేను ఇస్తాను అని చెప్పి చెప్పడం చూసాం మనం. జగన్మోహన్ రెడ్డి గారు 13,500 రైతు భరోసా ఇస్తానంటే నేను 20,000 ఇస్తాను, అది ఎలా సరిపోతుందని చెప్పి మాట్లాడిన వ్యక్తి. అమ్మఒడి కింద నేను ఒకళ్ళకి ఇస్తాను అని అంటే ఒకళ్ళేంటి, ఇద్దరైనా ముగ్గురైనా వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉన్నా ఇవ్వాలని 15,000 లెక్క ఇవ్వాలని చెప్పి మాట్లాడిన వ్యక్తి. అలానే జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ చేయూత కింద నేను 18,750 రూపాయలు ఇస్తాను 45 ఏళ్ల నుంచి 60 వేల మహిళలకి అని చెప్తే ఈయన అలా ఎలా ఇస్తారు, అవి ఎలా సరిపోతాయి, నేను 19 ఏళ్ల నుంచి 59 ఏళ్ల మహిళల వరకు ప్రతి ఒక్కరికి కూడా నెలకి 1,500 రూపాయల లెక్క ఈ రాష్ట్రంలో 1,80,00,000 మంది మహిళలకి భృతి జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి కూడా ఇవ్వట్లేదు, నేను ముఖ్యమంత్రిని అయితే 3,000 నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు దీపం కింద గ్యాస్ సిలిండర్లు ఏమి ఇవ్వట్లేదు, నేను ముఖ్యమంత్రిని అయితే 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాను సంవత్సరంలో అని చెప్పి మాట్లాడిన మనిషి చంద్రబాబు నాయుడు గారు. అంటే ఈయనే రాష్ట్రంలో అప్పులు ఎక్కువైపోయినాయి అని చెప్పి 14.5 లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి అప్పు ఉంది అని చెప్పి ఎన్నికల ప్రచార సభలో చెప్పాడు. అలానే ఎన్నికల ప్రచార సభలోనే ఇవన్నీ కూడా నేను సంక్షేమం చేస్తాను అని చెప్పి చెప్పాడు. సూపర్ 6 హామీ నేను అమలు చేస్తానని చెప్పి చెప్పాడు. అంటే ఉచిత బస్సు కావచ్చు, ఆడబిడ్డ నిధి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లేకపోతే గ్యాస్ కావచ్చు, లేకపోతే నిరుద్యోగ భృతి 3,000 కావచ్చు, ఇవన్నీ కూడా నేను ఇస్తానని చెప్పి అదే వేదిక మీద చెబుతూ, అదే వేదిక మీద కూటమి నాయకుల సమక్షంలో పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు సమక్షంలో ఆయన చెప్పింది ఏంటంటే, ఈ రాష్ట్రానికి 14.5 లక్షల కోట్లు ఉన్నాయి, అప్పు ఉంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు మాకు అర్థం కావట్లేదు, ఈ రాష్ట్రం అప్పులు కుప్పగా అయిందని చెప్పి చెప్పారు. అంటే రెండు నాలుకల ధోరణి. ఒక పక్కేం 14.5 లక్షల అప్పులు ఉన్నాయని చెప్పి అంటా ఉన్నావు, మళ్ళీ అలువుగాని హామీలు ఒక పక్క ఇచ్చుకుంటా ప్రజానికాన్ని మోసం చేసావు చెబుతా ఉన్నావు. ఇప్పుడు నేను పైన చెప్పిన పథకాలు ఒక్కటి కూడా మీరు ఇవ్వాల. ఇంకా వందలాది పథకాలు ఉన్నాయి, అవన్నీ కూడా చదవాలంటే చదవలేని పరిస్థితి, ఎందుకంటే పాత్రికేయుల సమావేశం కాబట్టి. ఈ రాష్ట్రంలో ప్రజలు మొత్తం కూడా అడుగుతూ ఉన్నారు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు మాకు జగన్మోహన్ రెడ్డి గారు క్యాలెండర్ ప్రకారం ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా వేసేవాడు. ఒక పక్క కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్రంలో ఆదాయం లేకపోయినప్పటికీ కూడా మా బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మాకు పథకాలు ఇచ్చాడు. ఇవాళ అంతా బాగుండి మీరే చెప్పారు 14 లక్షల కోట్లు అప్పు ఉందని, కానీ ఇక్కడ లెక్కలు చూసి మీరే చెబుతున్నారు 6.5 లక్షల కోట్లు కూడా అప్పు లేదని, లేదంటే ఇంకో లక్ష 2 లక్షల కోట్లు అదనంగా ఉందని వేరే వేరే లెక్కల్లో ఉందని చెప్పి చెబుతా ఉన్నారు. అట్లా వేసుకున్నా కానీ మీరు 14.5 లక్షల కోట్లు అప్పు ఎక్కడ, 7-8 లక్షల కోట్ల అప్పు ఎక్కడ? అంటే అక్కడే మీకు 5-6 లక్షల కోట్ల రూపాయల అప్పు తక్కువ ఉందని చెప్పి మీరు ఒప్పుకున్నారు. మరి ఒప్పుకున్నప్పుడు 14.5 లక్షల కోట్లు ఉన్నప్పుడే ఇన్ని పథకాలు మీరు ప్రజలకి హామీ ఇచ్చినప్పుడు, వాస్తవానికి ఇంత అప్పు లేనప్పుడు ఇవాళ ఎందుకు ఈ పథకాలు ఇవ్వట్లేదు? ఇది రెండు నాలుకల ధోరణి కాదా? ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం, డీబీటీ ద్వారా డబ్బులు ఈ రాష్ట్ర ప్రజానీకానికి బటన్ నొక్కడం ద్వారా ఇచ్చిన డబ్బే 2,70,000 కోట్లు. మీరు చెప్పారు ఆ రోజున, అంటే 14.5 లక్షల కోట్లు అప్పున్నా కానీ ఈ రాష్ట్రంలో ప్రజానీకానికి మేము సంక్షేమం ఇస్తాము అంటే ఎలా ఇస్తామని చెప్పి విలేకరులు అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే సంపద సృష్టిస్తామని చెప్పారు. సంపద సృష్టించి ఈ రాష్ట్రంలో అంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ తీసుకొచ్చి, అలానే ఇక్కడ అమరావతిని రాజధానిని అభివృద్ధి చేసి, అలానే ఇంకా ఇతరత్ర సాఫ్ట్వేర్ రంగాన్ని అభివృద్ధి చేసి మేము సంపద సృష్టించి తద్వారా అధిక పన్నులు వేయకుండా ఈ సంక్షేమాన్ని మొత్తం ఇస్తామని చెప్పి మీరు చెప్పారు. ఇవాటికి 8 నెలలు అయింది, ఏం సంపద సృష్టించారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. మీరే చెప్తున్నారు, ఒక పక్క పోలవరానికి 12,000 కోట్లు కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉంది, మరొక పక్క 11,500 కోట్లు విశాఖ ఉక్కుకి కేంద్ర ప్రభుత్వం, మరొక పక్క 15,000 కోట్లు అమరావతికి నిధులు తీసుకొచ్చాం. ఈ డబ్బులు ఏది కూడా మేము సంక్షేమానికి ఖర్చు పెట్టాం, మూలధనానికే ఖర్చు పెడతామని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. మరి మీరు నిధులు వచ్చే వాటిని అన్నింటినేమో రంగాలకి వాడుతూ ఇవాళ మీరు తీసుకొచ్చిన అప్పులు ఇప్పటికే 70,000 కోట్లు అప్పు తీసుకొచ్చారు. ఈ రాష్ట్రం ఇప్పటికే 70,000 కోట్లు అప్పు చేసింది ఈ 8 నెలల కాలంలో. మరి ఈ 70,000 కోట్లు ఏం చేశారో వాటి వరకు తెలియదు. ఒక్క సంక్షేమ కార్యక్రమం అంటే వైఎస్ఆర్ ఆసరా కానీ, వైఎస్ఆర్ చేయూత కానీ, కాపు నేస్తం కానీ, రైతు భరోసా కానీ, అమ్మ ఒడి కానీ, అలానే రజకులకి 10,000 కానీ, ఆటో కార్మికులకు కానీ, నాయీ బ్రాహ్మలకు కానీ, అలానే మత్స్యకార భరోసా కానీ, లా నేస్తం కానీ, ఇవాళ జగనన్న మోడల్ కాలనీలో ఇళ్ళు కానీ, అలానే ఇళ్ల స్థలా ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసిన వాళ్ళు మీ మీద మోసపూరితమైన కేసుని ఎందుకు ఈ రాష్ట్ర ప్రజానీకం పెట్టకూడదు? మిమ్మల్ని ఈ కూటమి నాయకులను అందరినీ కూడా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఏ గ్రామం వచ్చినా ఇవాళ ప్రజలు చైతన్యవంతమై ఉన్నారు. ప్రజలకి అన్నీ తెలుసు. ప్రజలు మోసపోతున్నారనేది ఇప్పటికిప్పుడే అర్థమవుతా ఉంది. ఈ మోసపూరిత మాటలు మొత్తం కూడా అర్థమవుతా ఉన్నాయి. బడ్జెట్లోనే ప్రజానీకానికి అర్థమైంది. మీరు ఏ కేటాయింపులు చేయలే బడ్జెట్లో. బడ్జెట్లో రైతు భరోసా కింద మీరు పెట్టిన డబ్బు ఎంత? కేవలం 1000 కోట్లు. 10,000 కోట్లకు 1000 కోట్లు పెట్టారు. అలానే అమ్మ అన్నారు, దానికి మీరు పెట్టిన నిధులు ఎన్ని? 10,000 కోట్లు కావాల్సి వస్తే 5,000 కోట్లు ఇచ్చారు. అంటే ఆడబిడ్డ నిధి కింద సుమారుగా 7,000 కోట్లు కావాలి. మీరు ఇచ్చిన బడ్జెట్ నిధులు ఎంత? 0. కేవలం మీరు సూపర్ 6 కింద ఒక గ్యాస్ సిలిండర్ మాత్రమే ఉచితంగా ఇస్తానని చెప్పారు. దాని ఖరీదు కూడా సుమారుగా 1,200 కోట్లు అయితే ఒక సిలిండర్ ఇవ్వాలన్నా మీరు కేటాయించేది కేవలం 600 కోట్లు. అంటే అక్కడ కూడా 50% కోత పెట్టారు. అంటే దేంట్లో కూడా మీరు ఉచిత బస్సు అన్నారు, దానికి బడ్జెట్లో ఇక్కడ ఉన్న స్థానిక నాయకుల్ని, పాత్రికేయ మిత్రులను తీసుకొని నిన్న కాక మొన్న మేము ఏట్లోకి వెళ్ళటం జరిగింది. మేము వెళ్ళేసరికి ఇందుపల్లి ఊరు ముందు ఒక 7-8 టిప్పర్లు ఉన్నాయి. అవన్నీ కూడా 1 by 1 వెళ్తుంటాయి అన్నమాట ఏట్లోకి. అంటే లోడింగ్ అయిన తర్వాత వాళ్ళు అక్కడ నుంచి ఫోన్ చేస్తారు, ఇక్కడ నుంచి మరో
ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఎన్నికల ప్రచారంలో ఆవిష్కరిస్తూ ఒక మాట చెప్పుకుంటూ వెళ్ళాడు. నేను నవరత్నాలను అమలు చేశాను, రాబోయే రోజుల్లో కూడా ఈ నవరత్నాలను ఇదే విధంగా కంటిన్యూ చేస్తాను, దీనికి మించి చేయలేను. రాష్ట్రంలో మన ఆదాయం, అప్పులు, అదేవిధంగా వ్యయాలు, అప్పులకు వడ్డీలు ఇవన్నీ కలుపుకుంటే 60-70 వేల కోట్ల కంటే సంక్షేమ పథకాలకు ఎక్కువగా సపోర్ట్ చేయట్లేదు బడ్జెట్. కాబట్టి నేను ఇంతకు మించి అమలు చేయలేను, ఇది మాత్రమే చేయగలుగుతాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చెప్పారు. అదే ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు నాయుడు గారికి రిస్క్ మీద మాట్లాడారు, ఇంకా కూటమి చేస్తున్న అరాచకాల మీద మాట్లాడారు. ప్రజలను చైతన్యవంతులను చేస్తాం ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో.
ప్రతి గ్రామాన్ని కూడా కమిటీలు వేసుకొని ఎవరైతే ప్రతిపక్ష నాయకులు ఉంటారో, మాతో కలిసి వచ్చి పనిచేసే లీడర్స్ ఉంటారో ప్రతి గ్రామంలో కూడా వాళ్ళని కలుపుకుంటూ ప్రజలను చైతన్యవంతులు చేస్తూ ఖచ్చితంగా మేము ఉద్యమాలు చేస్తాం. మీ యొక్క ఆగడాలకి రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా మేము మీ యొక్క అరాచకాలను అడ్డుకట్ట వేసే విధంగా మా ఉద్యమాలు ముందు రోజుల్లో ఉంటాయని చెప్పి ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కూటమి నాయకుల్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ఆయన అబద్ధాలు ఆడతాడని గతంలో రాజశేఖర రెడ్డి గారు బతికున్నప్పుడు కూడా ఆయన గురించి చెప్పేవాడు. చంద్రబాబు నాయుడుకి ఒక శాపం ఉంది, 1000 అబద్ధాలు కనీసం ఆడాల్సిందే, లేకపోతే ఆయన తల 1000 ముక్కలు అవుతూ ఉంటుందని చెప్పేసి చెప్పేవాడు. అదేవిధంగా ఎన్నికల్లో గెలవడానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా నాయకుడి మీద అసత్య ఆరోపణలు చేసి ఏదో రకంగా ముఖ్యమంత్రి అవ్వాలనే ఆలోచనతో మరి పాలన చేతగాని వ్యక్తి అని చెప్పి మొదలుపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకా తెల్లవారుజామున 4 నుంచి 5ంటికి 6ంటికి ప్రజలు లేచేటటువంటి పెన్షన్ ఇచ్చేవాళ్ళు ఆ కుటుంబ సభ్యులు. కారణ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నెలకు ఒక స్కీమ్ చొప్పున 12 నెలలకి నవరత్నాలను దాటి కూడా ఇంకా ఎక్కువగా స్కీమ్స్ పథకాలన్నీ కూడా బెనిఫిట్స్ ఇచ్చారు. మరి దాంతో పాటుగా 2,50,000 మంది కుటుంబాలు ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా 10,000 రూపాయలు ఇస్తాను, మీరు జగన్ని నమ్మద్దు, మీకేం ఇబ్బంది లేదని చెప్పేసి వారిని ఆ కుటుంబాలను కూడా మోసం చేశాడు. మరి ఇంకా ఎన్ని అబద్ధాలు చెప్తే ప్రజలు మీ మాట వింటా ఉంటారని అనుకుంటున్నారో కానీ ఇంకా మీకు ఈ 8 నెలల్లోనే మీ ప్రభుత్వ పరిపాలన ఏంటో ప్రజలకు అర్థమైపోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఇన్ఛార్జీలు, ఎమ్మెల్యే, మాజీ శాసనసభ్యులు, నియోజకవర్గాలు ఎక్కడ తిరిగినా కూడా అయ్యా మీ ప్రభుత్వం బాగుంది, ఈ 8 నెలల్లో మాకు బుద్ధి వచ్చిందని చెప్పి వాళ్ళు ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఈరోజు నేను చేయలేను జీడిపి రేట్ చెప్పేసి అన్నాడో, గతంలో అభివృద్ధిని కూడా చేశాడు. సచివాలయాలు బిల్డింగ్లు కట్టడం కానివ్వండి, అలాగే మెడికల్ కాలేజీలు కానివ్వండి, ఇంకా ఏ రకంగా ఉన్నా సరే ఆర్బీకేలు, రైతు భరోసా కేంద్రాలు కానీ, అంటే రైతులకు ఏ రకంగా ఉపయోగపడాలి అనుకునే ప్రతి ఒక్క అంశాన్ని, ఆఖరికి స్కూల్లో కాంపౌండ్ వాళ్ళు బాగాపోయినా నాడు నేడు ఎన్నో ఎన్నో స్కీమ్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి. వాటన్నిటిని కూడా అమలు పరిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ధైర్యంగా మేము ఇవాళ ప్రతిపక్షంగా మాట్లాడగలుగుతున్నామని చెప్పుకుంటూ, ఇంకొకసారి ఇంకా మిమ్మల్ని నమ్మే పరిస్థితి మీకు అవకాశం ఇక ప్రజలు ఇవ్వరని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తెలియజేస్తాం.